ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనంలో దేవుడి మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, మన యొక్క జీవిత ప్రయాణంలో దేవుడు అనేకమైనటువంటి విషయాల్లో ప్రభు మనకు సహాయం చేసి ఆయన మనకు తోడుగా ఉన్నాడనేటువంటి విధానాన్ని మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడు. మన జీవితంలో మనం గమనించినప్పుడు చరిత్రలో పాత నిబంధనలో ఇశ్రాయేలీల పక్షంగా దేవుడు గొప్ప కార్యం చేస్తూ వచ్చినాడు. యెహోషువ ఆధ్వర్యంలో దేవుడు యొర్దానును దాటే సమయంలో మరి యాజకులు మందసమును తమ భుజములపై మోసుకుంటూ యొర్దాను నదిలో వారి పాదములు మోపినప్పుడు ఆ యొక్క యొర్దాను నది అలాగనే ఆగిపోయినట్లుగా మనం చరిత్రలో చూడగలుగుతున్నాం. దేవుడు తన ప్రజల కొరకు ఏదైనా చేయగల జీవితంలో అసాధ్యం అనుకున్నది సాధ్యపరిచి చూపించేవాడు మన దేవుడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలు ప్రజలు కూడా తమ జీవితంలో మరి ఎర్ర సముద్రంను ఎదురుగా ఉన్నప్పటికీ వారు విశ్వాసముతో మోషే దేవుని ప్రజల పక్షంగా ప్రార్థన చేసి ఆయన వైపు చూచినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలను దేవుడు తన ప్రజలను నడిపించి ఒక అద్భుతాన్ని జరిగించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుడు మనల్ని చక్కగా నడిపించేదానికి ఆయన మనకు నాయకుడై ఉంటున్నాడనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఎప్పుడు తన ప్రజలను దేవుడు ఎడబాసేవాడు కాదు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, నిన్ను విడువను ఏమాత్రము ఎడబాయను అని సెలవిచ్చినటువంటి దేవుడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నీ జీవితంలో ఇలాంటి యొర్దాను లాంటి నదులు, అలాగున ఎర్ర సముద్రం లాంటి నదులు నీ చుట్టూ ఎదురుగా ఉన్నప్పటికీ వాటిని చూసి నువ్వు కలవరపడాల్సిన పని లేదు. కానీ దేవుని కృపను బట్టి ముందుకు సాగవలసిన వారంగా ఉంటున్నాం. కీర్తన 66వ అధ్యాయం 10 నుంచి దేవుడు అంటున్నాడు, దేవా మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలం చేయు రీతిగా మమ్మల్ని నిర్మలను చేసి ఉన్నావు. నీవు బందీ గృహములో మమ్మను ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారం పెట్టితివి. నరులు మా నెత్తి మీదకి ఎక్కునట్లు చేసితివి. మేము నిప్పులలోను నీళ్లలోను పడితిమి, ఆయనను సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు అని కీర్తనకారుడు దావీదు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఎన్నో యొర్దానులు, ఎన్నో ఎర్ర సముద్రాలు ఎదురైనప్పటికీ ప్రభు మన పక్షంగా నమ్మకంగా నడిపించే దేవుడుగా ఉన్నాడు గనక భయపడక, దిగులు పడక ఆయన వైపు చూస్తూ ముందుకు సాగిపోయి ప్రభువును చేరుకుందుముగాక.